Kattapa kathalu.
Ravulapalem గ్రామంలో రామయ్య అనే ఒక అతను నివసిస్తూ ఉండేవాడు. అతని కొడుకు పేరు సుందరయ్య. రామయ్య లక్ష్మమ్మ దంపతులకు ఒక్కడే కొడుకు. అయితే సుందరయ్య ఒట్టి అమాయకుడు. 20 ఏళ్ళొచ్చినా ఏది నిజమో ఏది అబద్ధమో తెలుసుకోలేడు. ఎవ్వరు ఏం చెప్తే అది నిజమని నమ్మేసేవాడు. తన అమాయకత్వంతో మోసపోతూ ఎప్పుడూ తండ్రి చేతిలో తిట్లు తింటూ ఉండేవాడు. ఒకరోజు సుందరయ్య మామూలుగా బయటికి వెళ్తాడు. అక్కడ సుందరయ్య స్నేహితులు కూర్చొని మామిడి పళ్ళు తింటూ ఉంటారు.
ఒరేయ్ నాయుడు, మామిడి పళ్ళెక్కడివి? అందరూ తింటున్నారు, మరి నాకు కూడా ఒకటి ఇవ్వండిరా.
ఈ పళ్ళు నాయుడుగాడివి కాదురా. అల్లదిగో అక్కడ మామిడి పళ్ళ తోట కనిపిస్తుంది కదా, అక్కడికెళ్ళి చప్పట్లు కొడితే చెట్టు మీద నుండి మామిడి పళ్ళు పడుతున్నాయి. మేమందరం అలాగే తెచ్చుకున్నాం. నీకు కావాలంటే నువ్వు కూడా వెళ్ళి తెచ్చుకో.
చప్పట్లు కొడితే ఎక్కడైనా మామిడి పళ్ళు పడతాయా? నేనేం నమ్మను.
నమ్మకపోతే పో, నిన్ను నమ్మించడానికి మాకేం అవసరం? ఇక్కడ ఉన్న వాళ్ళమందరం అలాగే తెచ్చుకున్నాం. నీకు కావాలంటే వెళ్ళి ఆ తోటలోకి చప్పట్లు కొట్టు, లేదంటే లేదు.
సుందరయ్య కూడా మామిడి పండ్లు తినాలని ఆశపడతాడు. తన స్నేహితులు చెప్పినట్టు ఆ మామిడి తోటకి వెళ్లి చప్పట్లు కొడతాడు. ఇంతలో తోట యజమాని కర్ర పట్టుకుని వస్తాడు.
ఇప్పుడే కదరా మిమ్మల్ని అందరినీ తరిమి కొట్టాను, మళ్ళీ మామిడి పళ్ళు దొంగతనం చేయడానికి వస్తారా?
అలా అంటే సుందరాన్ని కూడా కొడతాడు. సుందరం పారిపోయి వచ్చేస్తాడు. సుందరయ్యను చూసి అతని స్నేహితులందరూ నవ్వుతారు.
ఛీ! ఇంకెప్పుడు మీలాంటి వాళ్ళతో మాట్లాడను.
సుందరయ్య బాధపడుతూ అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు.
భలే తిక్క కుదిరిందిరా సుందరయ్య గాడికి. మామిడి పళ్ళు మనం దొంగతనం చేస్తే దెబ్బలు వాడికి పడ్డాయి. ఇంకెప్పుడు మారుతాడో ఏంటో వీడు. రేపు చూడు వీడితో ఎంత పని చేపిస్తానో.
తర్వాత రోజు సుందరయ్య వచ్చేదారిలో రాజు ఒక చెట్టు కింద కూర్చుంటాడు.
అరే సుందరం, ఇటురా.
నేను రాను. నేను మీతో మాట్లాడడం లేదు. నిన్న మీ వల్లే అనవసరంగా నాకు దెబ్బలు తగిలాయి.
అది నేను చేసింది కాదురా, నాయుడుగాడే కావాలని నా చేత అలా చేపించాడు. అందుకే నేను మళ్ళీ దెబ్బలు తిని నీకోసం మామిడి పళ్ళు తీసుకొని వచ్చాను. ఇదిగో తీసుకో.
నిజంగా ఇది నాకోసమేనా?
అవును, నీకోసమే. కావాలంటే ముందు నువ్వు తిన్న తర్వాతే నాతో మాట్లాడు. ఇదిగో ఈ పళ్ళు తీసుకో.
అప్పుడు సుందరయ్య వెళ్ళి మామిడి పళ్ళు తీసుకుని తింటాడు.
ఇవాల్టి నుండి నువ్వే నా ప్రాణ స్నేహితుడివి. నీ మాట తప్ప ఎవరి మాట వినను. మిగతా వాళ్ళందరూ కావాలని నన్ను కొట్టిస్తే నా కోసం మామిడి పండ్లు తెచ్చిపెట్టావు.
నాకు కూడా నువ్వే ప్రాణ స్నేహితుడివి. సరే కాని ఎక్కడికి బయలుదేరావు?
ఎక్కడికి లేదు. మా నాన్నేమో ఎప్పుడూ ఏ పని లేదు అని తిడుతున్నారు. నాకేమో ఎవరూ పనివ్వట్లేదు. అందుకే ఏదైనా పని చూసుకుందామని తిరుగుతున్నాను.
అరెరే, నువ్వు పని కోసం తిరుగుతున్నావా ఇన్నాళ్ళు? ఈ విషయం నాకు తెలియదే. నీకు కావాల్సింది పనే కదా, అది చిటికెలో పని.
అవునా? నిజంగా పని ఉందా? ఏం పని చెప్పు.
ఏం లేదు, కొన్ని వడ్ల బస్తాలు బండిలోకి ఎక్కించాలంతే.
ఓహో, అంతేనా? ఇదైతే నేను చేసేస్తాను.
అలాగే ఆ పనైన తర్వాత గడ్డి కోసుకుని మూటలు కట్టి తీసుకురావాలి.
మూటలు మోసిన వాడికి గడ్డి కోయడం ఒక పనా? అది కూడా చేసేస్తాను.
సరే పద అయితే, నీకు ఆ పని అప్పగించి వస్తాను.
అలా రాజు సుందరయ్యని తీసుకుని వెళ్ళి తన పొలం దగ్గరున్న కూలీలకు అప్పగించి వడ్ల బస్తాలను బండిలోకి ఎక్కించటానికి ఇతను కూడా పనిచేస్తాడని చెబుతాడు. ఆ తర్వాత వచ్చేటప్పుడు గడ్డి కోసుకుని మూటలు కట్టి తీసుకురమ్మని సుందరానికి చెప్పి తర్వాత రాజు తన స్నేహితుల దగ్గరికి వచ్చేస్తాడు.
ఒరే రాజు, ఎందుకురా సుందరాన్ని తీసుకుని నీ పొలంలో పని చేపిస్తున్నావో?
అదేం లేదురా, పొలంలో పని చేయించమని అన్న నాకు అప్పజెప్పారు. వచ్చిన పని వాళ్ళకి ఎంత డబ్బు ఇవ్వాలని కూడా నేనే చూసుకోవాలి. అదే పొలంలో చచ్చినట్టు నేను కూడా పని చేయాలి కదా. అందుకే నా బదులు వాడి చేత పని చేయిస్తున్నాను. ఇంటికి వచ్చినాక మా నాన్నకి పనంతా నేనే చేశానని చెప్తా.
పాపంరా వాడు.
సర్లే, వాడు పాపం అనుకుందాం. నువ్వు వెళ్ళి పని చేస్తావా మా పొలంలో?
నా వల్ల కాదు.
మరి నోరు మూసుకొని కూర్చో.
సుందరయ్య పొలంలో ధాన్యం బస్తాలను బండిలోకి ఎక్కిస్తాడు. ఆ తర్వాత రాజు చెప్పినట్టుగాని గడ్డి మూటలను తలమీద పెట్టుకుని వచ్చి రాజు వాళ్ళ ఇంటి దగ్గర పడేస్తాడు.
అరే రాజు, నువ్వు చెప్పినట్టుగానే పనులన్నీ చేసేశాను. నాకు రావాల్సిన డబ్బులిస్తే నేను తీసుకెళ్ళి మా నాన్నకు చూపిస్తాను.
డబ్బులేంటిరా?
అదేంటిరా, పని చేసినందుకు డబ్బులివ్వాలి కదా.
అది కాదు, ఉదయం నన్ను ఏమడిగావు? పని కావాలని అడిగావు. అంతేకాని డబ్బులు వచ్చే పని కావాలని నాకేమైనా చెప్పావా? నువ్వు అదేదో ముందే నాకు డబ్బులు వచ్చే పని కావాలని అడగాలి కదా. మొత్తం అయ్యాక ఇప్పుడు డబ్బులు అడిగితే నేనెక్కడి నుండి తీసుకురావాలి చెప్పు? ఇక మా నాన్న నన్ను చర్నాకోలు పెట్టి కొడతాడు.
పోనీలేరా, బాధపడకు. తప్పంతా నాదే, నేనే సరిగ్గా చెప్పలేదు. అసలు ఇవాళ నేను ఎక్కడ పని చేయలేదని మా నాన్నకు చెప్తాను.
పాపం సుందరయ్య పరిస్థితి చూసి నాయుడికి చాలా జాలి కలుగుతుంది. సుందరయ్య దగ్గరికి వెళ్ళి రాజు చేస్తున్న మోసం గురించి చెబుదామని అనుకుంటాడు. కాని సుందరయ్య నాయుడుతో మాట్లాడకుండా వెళ్ళిపోతాడు. నాయుడు అతన్ని ఎంత పిలుస్తున్నా పలకడు. దాంతో నాయుడు రాజు దగ్గరికి వస్తాడు.
ఒరే రాజు, నువ్వు ఇలా చేయడం చాలా తప్పు. నిన్నంటే ఏదో సరదాకు చేసావు అనుకోవచ్చు, కానీ ఇవాళ వాడితో అంత గొడ్డు చాకరీ చేయించుకుని డబ్బులు కూడా ఇవ్వకుండా పంపించావు చూడు, అది చాలా తప్పు. కష్టపడినా ఫలితం రాకపోతే ఎంత బాధగా ఉంటుందో తెలుసా?
పోరా పో, పోయి నీ నీతి కబుర్లు ఇంకా ఎవరికైనా చెప్పుకో. ఇంక తర్వాత చూడు అసలు నీ సుందరయ్యతో ఏం చేపిస్తానో.
ఏం చేపిస్తావు?
మా ఊరి చివర పాడుబడిన ఇల్లు ఒకటి ఉంది కదా, వాడిని అందులోకి పంపిస్తాను.
అరే రాజు, నువ్వు ఇలా చేస్తే ఇక నీతో నేను మాట్లాడను. దేనికైనా ఒక హద్దు ఉంటుంది. దీన్ని ఇక్కడికి ఆపేస్తే మంచిది.
పోరా పో, నేనేం వినను నీ మాట.
అయితే వారం రోజుల వరకు సుందరయ్య ఎవ్వరికీ కనిపించడు. ఆ తర్వాత మామూలుగా రోడ్డు పక్కన కూర్చొని మాట్లాడుకుంటున్న రాజు స్నేహితులకు సుందరయ్య కనిపిస్తాడు.
రేయ్ సుందరం, ఏమైపోయావురా? వారం రోజుల నుండి కనిపించడం లేదు.
పాపం సుందరయ్య మాటలకు నాయుడి కళ్లల్లో నీళ్లు తిరుగుతాయి.
అరే సుందరయ్య, నువ్వు ఇక్కడి నుండి వెళ్ళిపో.
అరే సుందరం, అన్నట్టు నువ్వు డబ్బులు వచ్చే పని కదా అడిగావు. నిజంగా ఉంది, చేస్తావా? కానీ దానికి చాలా ధైర్యం కావాలి.
ఏ పనైనా చేస్తాను, కాని ఖచ్చితంగా డబ్బులు వస్తాయి కదా.
నిజంగా వస్తాయిరా.
అయితే ఏం చేయాలి చెప్పు?
మన ఊరి చివర ఒక పాడుబడిన ఇల్లు ఉంది కదా, ఎవరో దొంగలు వాళ్ళు దోచుకున్న సొమ్మంతా తీసుకొచ్చి ఆ ఇంట్లో దాచుకుంటున్నారు. నువ్వు గనక ఆ సొమ్ము తీసుకెళ్లి ఊరి పెద్దకిస్తే నీకు బహుమానంగా చాలా డబ్బొస్తుంది.
ఒరే సుందరం, ఊరి వాళ్ళెవరూ అటువైపు వెళ్ళర్రా. ఇంట్లో దయ్యాలుంటాయని చెప్పుకుంటూ ఉంటారు. ఎందుకైనా మంచిది, నువ్వు వెళ్ళకు. ఈ రాజుగాడంతా అబద్ధాలు చెబుతున్నాడు. కావాలంటే వీని తోడు రమ్మను.
నేను తోడు కావాలంటే వస్తాన్రా సుందరం, కాని నీకు రావాల్సిన బహుమానం నాకిచ్చేశారనుకో, వచ్చే డబ్బు కూడా నీకు పోతుంది. అందుకే నువ్వొక్కడివే వెళ్ళిరా.
రాజు చెప్పిందే నిజం. ఆ బహుమానం నా ఒక్కడికే కావాలి.
సుందరయ్య నిజంగానే ఆ పాడుపడిన ఇంట్లోకి వెళ్తాడు. అక్కడ అతనికి కొన్ని మూటలు కనిపిస్తాయి. ఆ మూటలు ఒకదానికొకటి అన్నీ కలిపి కట్టుకుని నిజంగానే ఊరి పెద్ద దగ్గరికి తీసుకుని వెళ్తాడు.
అయ్యా, చాలామంది దొంగలు ప్రజల దగ్గర దోచుకున్న సొమ్మంతా గుడి చివర పాడుబడిన ఇంట్లో దాచుకుంటున్నారు కదా. ఆ మూటలను తీసుకొని వచ్చాను. ఎవరి డబ్బులు వారికి ఇచ్చేసి వీటిని పట్టుకున్నందుకు నాకు కూడా బహుమానం ఇవ్వండి.
ఊరి పెద్ద ఆశ్చర్యంతో ఆ మూటలని విప్పి చూస్తే నిజంగానే అందులో డబ్బు, ఆభరణాలు, నగలు ఉంటాయి. అందులో ఊరి పెద్ద ఇంట్లో పోయిన ఆభరణాలు కూడా ఉంటాయి.
సుందరం, నువ్వు చాలా మంచి పని చేశావు. నీకు నిజంగా బహుమానం ఇస్తాను.
అలా ఊరి పెద్ద సుందరయ్యకు చాలా డబ్బును బహుమానంగా ఇస్తాడు. అంతేకాకుండా సుందరయ్యను ఆ ఊరంతటికీ కాపలదారుడిగా నియమిస్తాడు. ఈ విషయం తెలిసిన రాజు నిర్ఘాంతపోతాడు. తను ఏదో సరదాగా చెప్తే అదే నిజమై సుందరానికి చాలా డబ్బు వచ్చిందని బాధపడతాడు. సుందరంతో పాటు తను కూడా వెళ్ళుంటే తనకి కూడా డబ్బులు దక్కేవి అనుకుంటాడు. సుందరయ్యకు డబ్బుతో పాటు ఉద్యోగం కూడా రావటంతో నాయుడు ఎంతగానో సంతోషిస్తాడు. ఇక సుందరయ్య వాళ్ళ నాన్న కూడా చాలా సంతోషపడతాడు.
గంగాపురం అనే ఒక అందమైన ఊరిలో మల్లయ్య అనే ఒక బర్రెల కాపరి ఉండేవాడు. మల్లయ్య వద్ద 4 బర్రెలుండేవి. అతను తన బర్రెలను జాగ్రత్తగా చూసుకునేవాడు. గంగాపురానికి ఒక జమీందారు కూడా ఉండేవాడు. అతని పేరు మాధవవర్మ.
ఏమిటి వీరయ్యా, ఊరిలో అందరూ కుశలమేనా? ఎక్కడైనా ఏమైనా సమస్యలున్నాయా? అందరూ కుశలమయ్యగారు. ఎవరికీ ఎలాంటి సమస్య లేదు. అందరూ తమ తమ పనులు చేసుకుంటూ హాయిగా ఉన్నారు. మనకు కావలసింది కూడా అదేలే. మా నాన్నగారు పోతూ పోతూ ఈ ఊరి బాధ్యతను నాకప్పజెప్పి వెళ్లారు. కాబట్టి ఊరివారికి ఎలాంటి సమస్య రాకుండా చూసుకోవడమే నా బాధ్యత.
అలా మాధవవర్మ అతని అనుచరుడైన వీరయ్యతో మాట్లాడుతూ ఉండేవాడు. ఇంతలో అక్కడికి మల్లయ్య అతని గొర్రెలతో వస్తాడు.
అయ్యగారు, ఎలా ఉన్నారు? ఎన్నో రోజులైంది మిమ్మల్ని చూసి. నేను బాగానే ఉన్నాను మల్లయ్య. నీ బర్రెలు ఎలా ఉన్నాయి? పాల వ్యాపారం ఎలా సాగుతుంది? అద్భుతంగా సాగుతుందయ్యా. ఎంతైనా నా బర్రెలు తెలివైనవి కదా. ఏమిటి, నీ బర్రెలు తెలివైనవా? బర్రెలకసలు తెలివేముంటుంది? ఈ రోజుల్లో సాధారణ మనుషులకు తెలివి ఉండటమే కష్టంగా ఉంది. నువ్వేమో బర్రెలకు తెలివుందని అంటున్నావు. <laughs> అరే నిజమయ్య గారు, నేను చెప్పేది కాస్త వినండి. ఇవి నిజంగా చాలా తెలివైనవి. అందుకే నేనింత సంతోషంగా ఉన్నాను.
అలా మల్లయ్య చెప్పడంతో మాధవవర్మ అస్సలు నమ్మలేకపోతాడు.
ఏమిటి వీరయ్య ఇతను చెప్తున్నది? నేనైతే అసలు నమ్మలేకపోతున్నాను. బర్రెలకు అసలు ఎలాంటి తెలివి ఉంటుంది? ఏమిటో అయ్యగారు, నాకు కూడా అర్థం కావడం లేదు. మీరు నమ్మడం లేదా? అయితే చెప్పండి, ఎలా నిరూపించమంటారు? ఏమిటి, నువ్వు నిరూపిస్తావా? అసలు నువ్వేం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా? నాకు అన్నీ అర్థమవుతున్నాయ్యగారు. నా బర్రెలు చాలా తెలివైనవి. వీటికున్నంత తెలివి చాలామంది మనుషులకు కూడా ఉండదు. నేను నిరూపించడానికి సిద్ధంగా ఉన్నాను. అయితే నేను బర్రెల పోటీ నిర్వహిస్తాను. నీ బర్రెలన్నిటినీ ఆ పోటీలో నిలబెట్టు. ఆ పోటీలో గనక మీ బర్రెలు గెలిస్తే అప్పుడు నువ్వు చెప్పే మాటలన్నీ నమ్ముతాను.
అలా మాధవవర్మ ఆ ఊరిలో ఉన్న బర్రెలన్నింటికీ పోటీ నిర్వహించాలని నిర్ణయించుకుంటాడు. ఇక ఆ విషయం కాస్త మల్లయ్య భార్య అయిన కమలమ్మకి తెలుస్తుంది. ఏమిటి మీరు చేసిన పని? పోయి పోయి జమీందారు గారితో పందెం కాస్తారా? అయినా మన బర్రెలకు తెలివెక్కడిది? వాటి చేత నీళ్లు తాగించడం కూడా చాలా కష్టమే. ఎన్నో బర్రెలను చూశాను కాని మన వద్ద ఉన్న ఈ బర్రెలు నిజంగా చాలా మూర్ఖమైనవి.
అరే, నా బర్రెలు తెలివైనవి కాకపోవచ్చు, కాని నేను చాలా తెలివైనవాణ్ణి. ఇక నా తెలివిని ఏ విధంగా ఉపయోగించాలో నాకు బాగా తెలుసు.
అలా మల్లయ్య కమలమ్మకు ధైర్యం చెబుతాడు. మరుసటి రోజు మల్లయ్య మరియు కమలమ్మ బర్రెలు తీసుకుని జమీందారు గారి ఇంటి వద్దకు వెళ్తారు.
ఇవన్నీ మనకు అవసరమా చెప్పండి? ఎందుకైనా మంచిది. జమీందారు గారి కాళ్లు పట్టుకుని క్షమాపణలడగండి. బర్రెలను తీసుకుని మనం ఇంటికి వెళ్ళిపోదాం.
నువ్వేమీ భయపడకు, మన బర్రెల తెలివేమిటో చూడు.
అలా కొంత సమయం గడుస్తుంది. అక్కడికి మరికొంతమంది వ్యక్తులు తమ బర్రెలను తీసుకుని వస్తారు.
ఇదిగో మల్లయ్య, ఇవాళ నువ్వు నీ బర్రెలు అన్ని విధాలుగా తెలివైనవి అని నిరూపించాల్సి ఉంటుంది. మొదట పరుగు పందెం పెట్టబోతున్నాను. ఈ పరుగు పందెంలో నీ వద్ద ఉన్న బర్రెలలో ఏదో ఒక బర్రెని పందెంలోకి పంపు. అలాగే అయ్యగారు, నా వద్ద ఉన్న ఈ పెద్ద బర్రె బాగా పరిగెడుతుంది. ఈ బర్రెని నేను పోటీలో నిలబెడతాను. ఊళ్ళోని వాళ్ళు కూడా తమ బర్రెలతో ఇక్కడికి వచ్చారు. ఆ బర్రెలు కూడా పోటీలో పాల్గొనేందుకు సిద్ధంగా ఉన్నాయి. మరికొన్ని నిమిషాల్లో పోటీ ప్రారంభమవుతుంది.
అలా మాధవవర్మ మల్లయ్యతో చెప్పి అక్కడి నుంచి కాస్త ముందుకు వెళ్తాడు. కమలమ్మ భయపడిపోతూ ఉంటుంది. మీరు ఏం చేస్తూ ఉన్నారు? నాకు ఇప్పటికీ అర్థం కావటం లేదు. మీరు ఈ పెద్ద బర్రెని పరుగు పందెంలో నిలబెట్టాలనుకుంటున్నారు. ఈ పెద్ద బర్రె 2 అడుగులు వేయడానికి కూడా ఆలోచిస్తుంది. ఇలాంటి బర్రెని మీరు పరుగు పందెంలో ఎలా నిలబెడుతున్నారు?
అరే, నువ్వేమి కంగారు పడకు, ఏం జరుగుతుందో చూడు.
అలా కొంత సమయం తర్వాత పోటీ మొదలవుతుంది. బర్రెల యజమానులందరూ అవతలి వైపు నిలబడి ఉంటారు. ఇక బర్రెలు పరుగు మొదలు పెడతాయి. మల్లయ్య బర్రె చాలా వేగంగా పరుగులు తీస్తూ అతని వద్దకు వచ్చేస్తుంది. ఇక మల్లయ్య బర్రె పోటీలో నెగ్గుతుంది. నేను ఇది అస్సలు నమ్మలేకపోతున్నాను. ఈ బర్రె ఎప్పుడూ ఒక్క అడుగు కూడా వేసేది కాదు. ఎక్కడ కూర్చుంటే అక్కడే ఉండేది. రోజంతా నిద్రపోతూనే ఉండేది. లేదా ఎప్పుడూ ఏదో ఒకటి తింటూనే ఉండేది. అలాంటిది ఈ బర్రె ఈ పోటీలో ఎలా నెగ్గింది?
నిన్న ఉదయం నుండి ఇప్పటి వరకు నేను ఈ బర్రెకి ఎలాంటి ఆహారాన్ని పెట్టలేదు. నీకు తెలుసు కదా ఈ పెద్ద బర్రెకి ఆహారమంటే ఎంత ఇష్టమో. ఇక నేను అందరూ యజమానులతో కలిసి అవతలి వైపు నిలబడినప్పుడు నా చేతిలో కొంత గడ్డిని పట్టుకొని నిలబడ్డాను. ఇక నా చేతిలో గడ్డిని చూసిన ఈ పెద్ద బర్రె ఎంతో వేగంగా పరుగులు తీస్తూ నా వద్దకు వచ్చేసింది. అలా ఈ పెద్ద బర్రె ఈ పరుగు పోటీలో గెలిచింది.
అస్సలు నమ్మలేకపోతున్నాను. మీరు ఇంత తెలివిని ఉపయోగించి ఈ పోటీలో నెగ్గారా? నాకు చాలా ఆనందంగా ఉందండి. అలా కమలమ్మ ఎంతో ఆనందపడుతూ ఉంటుంది. ఇంతలో మాధవవర్మ అక్కడికి వస్తాడు.
చాలా ఆశ్చర్యంగా ఉంది మల్లయ్య, నీ బర్రె ఈ పరుగు పోటీలో గెలిచింది. నీ వద్ద ఉన్న పెద్ద బర్రె గుర్రంలాగా పరుగులు తీసింది. ఈ పరుగు పోటీలో అయితే నీ బర్రె గెలిచింది. ఇక మరొక పోటీ కూడా ఉంది. ఏమిటయ్యగారు ఆ పోటీ? బాగా చెట్లు మరియు కాయలున్న ఒక పొలంలోకి నీ బర్రెని విడిచిపెడతాము. నీ బర్రెతో పాటు ఊర్లో ఉన్న మిగిలిన వారి బర్రెలు కూడా పొలంలో విడిచిపెడతాము. ఇక నీ బర్రె ఒక్క ఆకుని కూడా ముట్టుకోవడానికి వీల్లేదు. ఎంతో నిష్టగా ఉండవలసి ఉంటుంది. ఓహో, అలాగా.
అయితే ఈ పోటీలో నేను ఈ చిన్న బర్రెని పంపుతున్నాను. అరే, చిన్న బర్రెలకు ఆకలి చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ సమయంలో ఈ చిన్న బర్రెని పోటీలో నిలబెట్టడం అంత అవసరమా? నాకు ఈ చిన్న బర్రెపై నమ్మకముంది. ఈ బర్రె తప్పకుండా ఈ పోటీలో. మిగిలిన వారు కూడా తమ బర్రెలను పొలంలోకి విడిచిపెట్టండి. అలాగే యజమానులెవరూ బర్రెల వద్ద ఉండటానికి వీల్లేదు. అందరూ బర్రెలకు దూరంగా ఉండాల్సి ఉంటుంది. అలాగే ఎటువంటి సైగలు ఉపయోగించకూడదు.
అంటూ మల్లయ్య తన చిన్న బర్రెని ఆకులు మరియు కాయలు ఎక్కువగా ఉన్న ప్రదేశంలో విడిచిపెడతాడు. అలా మాధవవర్మ అందరితో చెబుతాడు. అన్ని బర్రెలు పొలంలోకి వెళ్తాయి. యజమానులందరూ తెగ భయపడిపోతూ ఉంటారు. కాని మల్లయ్య మాత్రం చాలా సంతోషంగా నవ్వుతూ పోటీని చూస్తూ ఉంటాడు. ఎందుకిలా నవ్వుతున్నారు? ముందు జరిగిన పోటీలైతే మీరు మాయ చేశారు కాబట్టి గెలిచారు. ఇక ఈ పోటీలో ఎలా గెలుస్తారో నాకర్థం కావడం లేదు.
ముందు ముందు అన్నీ చాలా సులువుగా అర్థమవుతాయిలే.
అసలు ఈ పోటీలో ఆ చిన్న బర్రెని ఎందుకు నిలబెట్టారు? మీకు తెలుసు కదా, ఆ చిన్న బర్రె ఆహారం చూస్తే అస్సలాగలేదు. దాని దృష్టి ఎప్పుడూ ఆహారం మీదే ఉంటుంది. ఎందుకో ఈ పోటీలో మీరు ఓడిపోతారని నాకనిపిస్తుంది. అలా కమలమ్మ తెగ భయపడిపోతూ ఉంటుంది. మరోవైపు పొలంలో ఉన్న బర్రెలన్నీ ఆకులు మరియు కాయలు తినేస్తూ ఉంటాయి. మల్లయ్య బర్రె మాత్రం ఏమాత్రం ఆహారం తినకుండా దిక్కులు చూస్తూ ఉంటుంది. అలా ఒక గంట సమయం గడిచిపోతుంది.
చాలా ఆశ్చర్యంగా ఉందే. అసలు నేను దీన్ని నమ్మలేకపోతున్నాను. ఒక బర్రె తన కళ్ల ముందు ఆహారమున్నా ఎలా తినకుండా ఉండగలుగుతుంది? అది కూడా గంట సమయం వరకు. ఇప్పటికైనా ఒప్పుకోండి అయ్యగారు, నా బర్రెలు చాలా తెలివైనవి అని. అలాగే నా బర్రెలే ఈ పోటీలో గెలిచాయని ప్రకటించండి. ఈ బర్రెల పోటీలో మల్లయ్య బర్రెలు విజయాన్ని సాధించాయి. ఇలాంటి బర్రెలను నేనెక్కడా చూడలేదు. ఒక బర్రె ఏమో గుర్రంలా పరుగులు తీసింది. ఇక మరొక బర్రె ఏమో కళ్ల ముందు ఆహారం కనిపిస్తున్నా ఎంతో నిష్ఠతో తనని తాను నియంత్రించుకుంది.
అలా మాధవవర్మ మల్లయ్యని పొగుడుతాడు. ఆ తరువాత మాధవవర్మ మల్లయ్యకి బహుమానాన్ని ఇస్తాడు. కొంత డబ్బుని కూడా ఇస్తాడు. మల్లయ్య మరియు కమలమ్మ ఎంతో సంతోషించి ఇంటికి వెళ్తారు. అసలు ఈ చిన్న బర్రె ఆహారం తినకుండా అంత సమయం వరకు తనని తాను ఎలా నియంత్రించుకుంది?
నువ్వే కదా అన్నావు ఈ బర్రెకి ఆహారమంటే ఎంతో ఇష్టమని. అందుకే నేను ఈ బర్రెకి చాలా ఎక్కువ ఆహారాన్ని తినిపించాను. పూర్తిగా ఆహారం తినడం వలన ఆ బర్రె దృష్టి మరలా ఆహారం వైపుకు మరలలేదు. తన ముందు పచ్చటి ఆకులున్నా సరే కడుపు నిండి ఉండడంతో ఈ బర్రె ఒక్క ఆకుని కూడా ముట్టుకోలేదు. ఇక ఇలా ఈ చిన్న బర్రె పోటీలో గెలిచింది. ఇక మనకు డబ్బులు కూడా వచ్చాయి.
తెలివైనవి మీ బర్రెలు కాదు, తెలివైనవారు మీరే. మీరే మీ తెలివితో ఈ పోటీ ఏర్పడేలా చేసి డబ్బులు సంపాదించారు. మీ తెలివికి నా జోహార్లు. అలా కమలమ్మ తన భర్తని పొగుడుతుంది. ఇక మల్లయ్య ఆ డబ్బుతో మరో 2 బర్రెల్ని కొనుక్కొని తన పాల వ్యాపారాన్ని వృద్ధి చేసుకుంటాడు. మల్లయ్య వద్ద ఉన్న బర్రెలు తెలివైనవని తేలటంతో ఊరిలో ఉన్న వారందరూ మల్లయ్య వద్దే పాలు కొనుక్కునేవారు.